పోతాను, చూసేటోళ్ళు చూస్తారు.
మరి ఎవరయ్యా కోడలు రమాదేవి కళ్ళ చూసింది. మరి మా అత్త చచ్చిపోయి ఆకిస్తే నేనేడకుంటే మంది నా సౌతులు ఏమనుకుంటారు?
సౌతులు అంటే నెత్తికొని ఇస్తారు నేను.
ఆ మరి కోడలు గేడి గుర్రం ఉన్నట్టుగా కోడల కన్నపొడి నీళ్ళు అతని అనుకోరా? నా అత్త నువ్వెంత పని ఎత్తివి అత్త, నాతో నువ్వెవరెవరకు బియ్యం బదిలించిపోతివి అత్త,
బియ్యం బస్తాలు
నా అత్త వాళ్ళు కొండగా సన్న బియ్యం కొంటపోయి అత్త, నాతో వాళ్ళు పెట్టంగా దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు నా అత్త,
ఆగు
కారం పొడి బదిలిస్తాం ఇసుక పొడి పెడతాం.
నా అత్త
ఎడతాడు ఎడతాడు.
నువ్వు ఎవరెవరకు కారపొడి బదిలించిపోతివి అత్త.
గవేనా ఏడిసేది అత్త చచ్చిపోతే
ఏ కర్యలంచ కారపొడి ఎలా వస్తుంటావు లంచ
అల్లనే రాళ్ళ పోసుకోవద్దారా?
కూరల్లా
ఆ కూరలు పోసుకోవాలి, టమాటా పచ్చళ్ళు పోసుకోవాలి, మామిడికాయ పచ్చళ్ళు పోసుకోవాలి, నిమ్మకాయ పచ్చళ్ళు పోసుకోవాలి.
ఈ వానకాలం తొక్కు,
అననే పోసుకోవాలి అననే పోసుకోవాలి అనుకుంటే మేము ముక్కుల్లో మూతుల్లో పోసుకుంటా వస్తాను వాడు అనుకుంటాను.
లేదు
ఈ వానకాలం పెట్టుకుంటే ఆగ తొక్కు, ఈ తొక్కు పాడవాడ తొక్కు పెడితే అంత పూత వచ్చే తొక్కు కాయిపోడు.
ఆ బక్కలాగా బక్కలాగా అత్తివి ఆ తొక్కు జాల చేయి పెడితే పాడుకావు.
మళ్ళీ వాడి దొబ్బుతావా
ఆ ఉన్నదంతా గొడిగెక్క నీ తాడు తెంప. నా అత్త
ఏడో ఊకో ఇక
నువ్వెంత పని చేతివి అత్త,
ఎమ్మెల్యే?
నాతో నువ్వెవరెవరకు అప్పులిచ్చిపోతివి అత్త,
నీళ్ళు సుగత్తానే ఆ శామ
నా అత్త
అత్తలేవు నీళ్ళు.
ఒక్క అప్పుకాయ వల్ల ఇచ్చిపోకపోతివి అత్త,
సంపాదించి సంపాదించి
నాతో అత్త నువ్వు సంపాదించి సంపాదించి మంది మీద పెట్టిపోయినవా అత్త,
కళ్ళ నీళ్ళు పోతాయి.
నా అత్త ఈ కేశపురపల్లు చిన్నోళ్ళు కాదు అత్త,
అందరు నవ్వుతారు నిన్నే,
నాతో అత్త వాళ్ళిద్దరూ ఎగబెడతారో అత్త, నా అత్త నేను ఎడతా అంటే మంది నా సౌతులు అవుతారు కాదు అత్త, నా అత్త
ఇద్దరు నవ్వుతారు, నువ్వు మంచిగా ఎడతాను అని.
ఒక్క సౌదన్నా గింత సేవ వత్తలేదు కాదు అత్త.
నువ్వెవరో పోసినవే?
మా అత్తున్నప్పుడు పోయలేదా?
ఎవరన్నా చచ్చిపోతే పోవాలి చెప్తామని పోయి చేనులోనే పడుతుంది.
లేదు, మా అత్తున్నప్పుడు వీళ్ళందరూ తెచ్చిపోయలేదా? మర్యాదకు నాది నాకు తెచ్చిపోయి లేకుండా గిట్ల ఎత్తేసుకుంటే ఎడతా.
ఎవరైనా చచ్చిపోతే పొయ్యి చేయననే పడితే పోవాల్సి వస్తుందని మళ్ళీ నీ ఇంటికాడ నీకెవరు తెచ్చిపోతాడే?
అయ్యా నాది నాకు అందుకే మా అత్త ఉన్నప్పుడు ఇన్ని రోజులు మా అత్త తాగింది.
ఆ
ఇక లంచ మంచిగానే సచ్చింది రా. ఆ ఇక లంచ మంచిగానే సచ్చింది. ఇక ఈ కాంచె నా పెత్త నేను పోతా గట్ల.
అరవై పెద్ద మనిషి ఈ ఇడుకు ఈ లంజ పిల్లలు అంటారు.
ఆ గీడుకు గీ ముసల్తనానికి పిల్లలు కానీ సత్తా చెప్పు. ఆరాలు అద్దాలు ఆరాలా నాకు ఉడితే ఎత్తుకొని గసంటోళ్ళు గసంటోళ్ళు సింత చెట్ల కిందనో యాప చెట్ల కిందనో కూర్చొని ఎత్తుకొని ముద్దించుకునే వయసు.
మా మాకు ఉడితే చెట్టకాడు ఉండి ఊపుకుంటూ ఉండేది.
ఆ తొట్టెకాడ కూర్చొని ఉయ్యాలో జంపాలో అని ఊపుకుంటూ ఉండే వయసు.
ఆగా
గాలంజ గాలంజ గాలంజకి ముసల్తనానికి దసరాగా పిల్లలు కనిపోతే వాళ్ళు చెప్పు ఆరాలా.
మరి ఇంకా కోడలు పిల్ల పిల్లలు అయితే లేరని
నువ్వే నువ్వేం
ఆ మరి కా కోడలు పిల్లలైతే రాని గా ఎవడాలో తీసుకుపోయి యాడ కట్టించిందా ఓ వాడికి ఏంటిదిరా?
గా ఎవడాలి తీసుకుపోయి ఓ కట్టించిందా పెట్టించిందా? కాదే బొట్టు పెట్టించిందా, యంత్రం కట్టించిందా పిల్లలు అయ్యేటట్టు?
ఆ వాడు అన్నట్టుగా ఎవడాలో ఆయన దగ్గర తీసుకుపోయి గింతనన్నా.
అదే పిల్లని చదువుకోరాదు.
అట్లా కాకుండా నా కొయ్యలు తీసుకుపోయి నన్ను ఆడ వండబెట్టద్దు.
అట్లా కాకుండా గా కొయ్యలు తీసుకుపోయి నన్ను వండబెట్టద్దు. ఓ వాడికి ఎవడ వండబెట్టమంటున్నావురా?
ఇట్లా వాడతారు చూడే కొయ్యలు కాడ అదేంటిది
ఆ అల్లు బండ కాడ వరం పట్టేద్దా లంచే
గట్ల గట్ల నీకు నీ సంచ లేదు, పిల్లలు ఏమైతే
ఓ వాడు కావు నాకు సంచి ఎందుకు లేదురా నీ తాడు దెబ్బ నీ మొల్లారా నీ నా ఊతులంటే మా అత్త పోతే
నీకు గర్భ సంచి లేదా, పొద్దు సంచి లేదా?
బాబా ఇంతసేపు ఏడవచ్చి కళ్ళకు దొక్క నీళ్ళ సుక్కొచ్చిందా?
ఆ కన్నపో నీళ్ళ సుక్క వచ్చినాయి అంటే మిట్టకాళ్ళు కదా.
మిట్టకలు అయితే
ఆ మిట్టకాళ్ళు అయితే పట్ట పట్ట అడుసు, లోతుగాళ్ళు కాబట్టి లోపలికి వెళ్ళేస్తారు లేటు కావా?
ఆ
అయ్యా దాని గుడ్లేనా అనుకోవాలి.
ఓ
ఎందుకురా?
దాని కనుగుడ్లు దాని గుడ్లు ఎందుకు నయమంటే వాన తస్సలు నడవాయి దాని గుడ్లు.
ఆహా ఆహా అట్టనా?
ఆ
అయితే మిట్టకళ్ళు అయితే పట్టపట్ట అడతాయి, ఇక లోతు కళ్ళు అయితే ఆలస్యంగా వస్తాయి నీళ్ళు.
మిట్టకాళ్ళు అయితే పట్ట అంతే
ఏది బావి నిండా నీళ్ళు ఉంటే మోటార్ వేయంగానే గుప్పించిపోతుంది.
అంతే.
ఇక దెబ్బ లోపల ఉన్నాయి అనుకో, ఇక మెల్లగా మోటార్ ఎత్తుకోవాలి ఇట్లా వస్తుంది. అట్లనా ఈ బావిలో నీళ్ళు ఏమన్నట్టు.
అట్లే అవుతుంది. బావిలో నీళ్ళు లేవు, ఒడిచినాయి.
అరే రే మనకు ఆనాడు చూసిన ఊళ్ళో ఉన్న ప్రజలు అరే రే రే మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాన్ని ఉన్న పది రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తారు, ముఖం చూసిపోతారు, ధర్మంగా దానం వేసిపోతారు. అయ్యో పాపం బిడ్డ ఉత్తంగానే ఇరవై రెండు రెండు నాలుగు తల్లి చచ్చిపోయింది. తల్లినిత్తనని ఈ బిడ్డ రావచ్చు, తల్లిగండా పుట్టింది పొల్లని అనరా అని మాటలు అనబట్టింది. మరి ఆనాడు అన్నారు, ఓరి కొడుక మరి అగో సత్యశీల రాగా మీ అమ్మకు బాండవచ్చి ధర్మంగా దానం చేయాలరా కొడుక అంటే కొడుకు సత్యశీల రాదురా అయ్యా నాయనా ఈ చెల్లి అవగండాన పుట్టింది. అవగండాన పుట్టిన పోర్ని మరి అటువంటి చూసినవా అవ్వతోటి కాట్నంరా పేడ కొమ్ము గట్టిగా కాట్నంలా దానం చేద్దామంటే కుండ పడతా.
మంగళనాడు మన చచ్చిపోతే పాడకొమ్ము కోడి పిల్లలు అటుకపోతారు.
అంతే
ఈ పోరు పుట్టి ఒక రోజులు ఇరవై రెండు రోజుల పోరైనాక తల్లి చచ్చిపోయింది. బంగారం వాసన మా తల్లి. అది ఉన్నట్టయితే నేనే సత్తను, బంగారం వాసన నా భార్య సత్తను.
అంతే. దెబ్బ నేనే సాస్తాను,
పోతాను వాడు.
దబ్బనా నేనే సాస్తాను, నా మొగడే.
హరి హరి రఘునందన. మరి పిల్లగా కేశపూర్ గ్రామంలో మరి రోజు సల్పాల వారి సంస్థానంలోన ఆత్మగల్ల సల్పాల మరి ఐలుమల్లు గారి మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఏ లోకాన ఉన్న మా నాన్న సల్పాల ఐలుమల్లు సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు మరి ఎవరెవరు ఎంతమంది?
మరి బిడ్డ ఐలక్క, మరి అల్లుడు రాజయ్య, మరి కొడుకు సమ్మయ్య, మరి కోడలు లక్ష్మి, మరి భార్య ఓదవ్వ, మరి బిడ్డ బిడ్డలైన మనవలు మనవరాళ్ళు, మరి మనవడు సురేషు, మనవరాలు చైతన్య, మరి బిడ్డ కొడుకులు మనవడు కృష్ణ, మనవరాలు రేణుక, మనవరాలు మనవడు కిరణు, మనవరాలు దివ్య, మరి కొడుకు కొడుకులైన మనవడు రవీందరు, మనవరాలు సరళ, మనవడు మహేందరు, మనవరాలు మౌనిక, మరి మేనగోడలు ఐలక్క, మరి కొడుకు రాజయ్య, మరి కొడుకు రాజయ్య, కోడలు ఐలక్క, మరి బిడ్డ సమ్మక్క, అల్లుడు సమ్మయ్య, మరి బిడ్డ రాజక్క, అల్లుడు రాజయ్య, మరి బిడ్డ కేతక్క, మరి అల్లుడు కీర్తిశేషులు రవి, మరి బిడ్డ దేవక్క, అల్లుడు పోషాలు, మరి బిడ్డ భాగ్యలక్ష్మి, అల్లుడు మహేందరు, మరి బిడ్డ హైమ, మరి అల్లుడు భాస్కరు, మరి బిడ్డ బిడ్డ సదక్క, మరి అల్లుడు కీర్తిశేషులు శ్రీశైలం.
బిడ్డ ఇలవ, అల్లుడు రాజయ్య, సమ్మయ్య, లక్ష్మి, ఓదవ్వ, సురేష్, చైతన్య, మనవడు కృష్ణ, రేణుక, కిరణ్, దివ్య, రవీందర్, సరళ, మహేందర్, మౌనిక, ఐలక్క, రాజయ్య, కొడుకు రాజయ్య, కోడలు ఐలక్క, సమ్మక్క, సమ్మయ్య, రాజక్క, రాజయ్య, కేతవ్వ, రవి, దేవక్క, పోషాలు, భాగ్యలక్ష్మి, మహేందరు, హైమ, భాస్కర్, సదక్క, సదక్క, శ్రీశైలం.
వీళ్ళందరూ కలిసి ఆ
మరి శ్రీశైలం కలిసి మరి వీళ్ళందరూ కలిసి మరి ఆత్మగల్లా మరి అటువంటి ఒక మా నాన్న ఐలుమాలు లేడని మరి తన పేరు మీద రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలకి ఇంతమంది.
ఆ ఆ ఆ ఆ అరే
ఏ లోక వెళ్ళిపోతే నానా ఐలుమల్లు నీ బాకి తీరింద బాపు, నువ్వు లేని నీళ్ళు చిన్నవేయింది నానా
ఆ
అని వల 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 తేరుకుంటానమ్మా నానా ఐలుమల్లు.
ఆ ఏ
గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, అది పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, బండిలో మీ తండ్రి మీ తండ్రి అయిన వాళ్ళు ఇయ్య ముందెళ్ళి పోవంగానో బండి గడ్డ వచ్చనా, నీ బిడ్డ అడ్డం వచ్చే, నీ బిడ్డ అడ్డం వచ్చే, నీ అల్లుడు అడ్డం వచ్చే, నీ కొడుకు అడ్డం వచ్చే, నీ బిడ్డ ఐలమ్మ, నీ అల్లుడు రాజయ్య, నీ కొడుకు సమ్మయ్య, నీ కోడలు లక్ష్మవ్వ, నీ భార్య ఓలమ్మ, నీ మనవలు మనవరాలు, నీ తాళంత బలగమైనా నీ గడ్డ వచ్చినారా. అయ్యో నా ఇన్నా నానా ఇలువల్లో దాటేడు పోతున్నావో. అయ్యో నాయన్నా నువ్వు దాటేడు పోతున్నవే, నీ ఇల్లు గాడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న పిల్ల విడిసి, నీ మనవలు మనవరాలు, నీ భార్యను వదిలిపెట్టి నువ్వు ఘాటేడు పోతున్నవే. అయ్యో నా బిడ్డో, అయ్యో నా కొడుకు, నేనెళ్ళిపోతాయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను అడిగట్టి పాడగట్టి పాడల్లా వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది ఒత్తుకుంటా, నన్ను కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, నన్ను దయ్యాల దప్పులతోటి, నన్ను సున్నాయి సప్పులతోటి బిడ్డ బీరంతా కలిసినారా, ఇప్పుడు వెళ్ళాల కాడా నన్ను కింద దించినారా, నా బిడ్డ ఇలవ్వా నా చెవుల నోరు పెట్టి, నా నొట్ల నోరు పెట్టి, బాపాని పిలిచినావా, నాయనాని పిలిచినావా, పిలిచిన పిలుపులే బిడ్డ నాకంద పాయలే బిడ్డ, నేనెళ్ళిపోతున్న బిడ్డ, రేపు తెల్లారితే ఏడొల్లు ఆడబోతే నా ఇల్లు చిన్నవో, నా జాగ చిన్నవో, ఓ బిడ్డ
చలో.
నా బిడ్డ ఇలవ్వా, నా అల్లుడ రాజయ్యా, నా కొడుక సమ్మయ్యా, కోడల లక్ష్మి, ఓ భార్య ఓదవ్వా, నిన్ను ఎలగాని కోతిని వేసిపోతన్నా, నిన్ను కొడుకు చేతుల, కోడలు చేతుల, బిడ్డ చేతుల, అల్లుడు చేతుల పెట్టిన వాళ్ళను పైలవని చెప్పినా నేను పైలోకి వెళ్ళిపోతన్నా, నా ప్రాణం పోవంగా నాకు బలగవాది కత్తిల్లమ్మా, ఏ బలగవాది కత్తి ఏం ఫలము బామా ఓదవ్వా, నన్ను ఇచ్చిన దేవుడు నాకాకు ఇంపంగా నాకెవరు అడ్డం వచ్చిర్రా, ఎవరు అడ్డం వచ్చి నా జీవు పోయే జీవనాన్ని ఎవరన్నా ఆపిండ్రా.
నా బిడ్డ బిడ్డ ఓ బిడ్డ బిడ్డ చైతన్యవ్వా, నా మనవడా సురేషు, నా బిడ్డ కొడుకులు ఓ మనవడా కృష్ణ, నా మనవరాల రేణుకవ్వా, నేనెళ్ళిపోతున్నా నా కొడుకా ఓ మనవడా రవీందరు, మనవరాల సరళవ్వా, నేనెళ్ళిపోతున్నా ఓ మనవరాలా, నా బాగి తీరుతున్నది మనవరాలా దివ్యవ్వ, మనవడా కిరణు, ఓ మనవరాలా మవనికవ్వ, నేనెళ్ళిపోతున్నా ఓ మనవడా మహేందరు, నా బాగి తీరుతున్నది. ఓ అల్లుడా రాజయ్యా, నా మేనగోడలా ఐలవ్వా, నేనెళ్ళిపోతున్నా నా కొడుక రాజయ్యా, నా కోడలా ఐలవ్వా, నా కొడుక రాజయ్య, నా బాగి తీరుతున్నది నాయనా. ఓ బిడ్డ సమ్మక్క, నా అల్లుడా సమ్మయ్యా, నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ రోజు, ఓ అల్లుడా రాజయ్యా, నేనెళ్ళిపోతున్నా నా అల్లుడా రవి, నువ్వేనతో వల్ల నాకు తొవ్వ దొరికింది నా బిడ్డ కేతవ్వా, ఓ అల్లుడా పోషాలు, నా బిడ్డ దేవక్క, నా బిడ్డ భాగ్యలక్ష్మి, నా అల్లుడా మహేందరు, నా బిడ్డ హైమవ్వ, అల్లుడా భాస్కరు, ఓ బిడ్డ సరవ్వ సరక్క, నా అల్లుడా శ్రీశైలము, నువ్వైన తోవ నాకు తోవ దొరికింది నాయనా. నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవర పూసిన నాయనా, నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలవర పూసిన నాయనా. అయ్యో నాయనా, కాడేడు పోతున్నదే నీ బాగి తీరునాదా, సలపాల వారిల్లల్లా ఏడి ఐలు మల్లు శివ శివనన్నడేమో శివలోకం వెళ్ళినాడా, అరహారమన్నడేమో ఆ లోకం వెళ్ళినాడా. కొడుకు కోడాలకు తన బిడ్డకు అల్లునికి తన మనవలు మనవరాళ్ళు తన భార్యకు దూరమాయి బలిగాన్ని వాసినాడా బంధువుల వాసినాడా, కోడి గుట్టు తిరగని కోడి గొర్రె కులములా బలగాన్ని వెలిసినాడు ప్రాణంబు వంగ ఎవరికేమో చెప్పినా అయ్యో నా కొడుక నేను వెళ్ళిపోతాయున్నా, నా కొడుక సమ్మయ్యా, నీ అవ్వ ఉంటుంది, నీ అక్క ఉంటుంది, తోడ పుట్టినది కొడుక, నీ కూడా పెరిగినది కొడుక, ఏ పండుగ వచ్చినా కొడుకో అవ్వగారి నా బిడ్డ ఆశపడుతుంది కొడుక, నీ ఇంటికి వచ్చిన నాడు కొడుక చీరసార పెట్టకున్నా కాళ్లకు నీళ్ళు ఈ కొడుక, కురుచుండ పీటేసి కొడుకో మంచి చేడులు అడుగు కొడుక, కష్టము అడుగు కొడుక, నా కోడాల లక్ష్మీమవ్వ కష్టము అడిగే కోడల పాదాలు అడిగావమ్మ, నేను వెళ్ళిపోతున్న బిడ్డ నన్ను చూసుకున్నట్టు నా భార్యను చూసుకోరి, నా భార్య ఓదవ్వా ఎడగాని కోతిని వేసి ఈ ఎడిళ్ళ పిల్లిని వేసి మీ చేతిలో నా పెట్టి నేను వెళ్ళిపోతున్నా, నన్ను అరుచుకున్నట్టు మీ అవ్వను అరుచుకోరి, నన్ను చూసుకున్నట్టు మీ అవ్వను చూసుకోరి, ఏ పండుగ వచ్చినా కొడుక దగ్గరికి పిలుచుకొని అవ్వకు తినేది పెట్టు కొడుకో, నువ్వు తాగేది పోయి కొడుక, అవ్వను మరవబాకు కొడుక, నీ తండ్రి వెళ్ళిపోతాయున్నా. అక్క ఎల్లల్లా వాసి అన్నదమ్ముల వాసి వదిలే మరదన్నలు వాసిపోతన్నా, తలంత బలగానికి నేను దూరమైపోతన్నా బిడ్డ, నేను పొత్తులా చుట్టాన్ని కొడుకో, పొత్తులా చుట్టాన్ని బిడ్డ, నేను పొలమారు దాటిపోతన్నా. ఏ పువ్వైనవు బాబు, నువ్వు ఏ పూజ కందినావు, ఏ గుళ్ళ ఉన్నావయ్యా, ఏ గుళ్ళ ఉన్నావే పొలాలయ్యలింగమైనవయ్యా. శివ శివనన్నడేమో ఐదు మళ్ళీ శివలోక వెళ్ళినాడా. మరి ఆత్మగల్లా కన్న తండ్రి సలుపాల ఐలుమాలు లేడని కేశపురు గ్రామంలో మరి బిడ్డ, అల్లుడు, కొడుకు, కోడలు, భార్య, ఓదవ్వ, మనవలు, మనవరాళ్ళు, మేనగోడళ్ళు, కొడుకులు, మరి తలంత బలగం. మరి రోజు తను పేరు మీద ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగుతే పేరుండదని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాది, టేకుమట్ల మండలం, గ్రామం గర్మిళ్లపల్లి సల్పాల సతీష్ యాదవ్. గర్మిళ్లపల్లి సల్పాల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది. మరి ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించిన వారికి కూడా మా కళాభివందనాలు. ఈ కథ ఇప్పించిన దాతలకు ఆయురారోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుడు దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బాంధవై మరి చనిపోయిన వాళ్ళ తండ్రి ఐలుమల్లు మనుండి ఉన్న బలగానికి కళల నీడల్లో కనబడి శివుని ప్రాణాల కడ మన చోత వెలుగని హరి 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 రాఘవులే.
కమలాలోల గోపాల బాల
చూడండి జనులాలా లోక బంధువులాలా, అవ్వా సాకబడ్డ నాటి గీత కాకబడ్డాల పబోదు, ఏలా రాసిన రాత ఏడిసినాల పబోదు, ఏనాడు ఏ బ్రహ్మ ఏమలాట రాసినాడో ఇక ఎత్తుకొని నలుగురేమో సగనప్ప పది మందిరా, మూడు బాటలు చూసినారా దిప్పుడు గల్లం చేస్తారమ్మా. మూడు బాటలు చూసి ఏనాడు దిప్పుడు గల్లం చేస్తామని కింది దించి నాలుగు నాలుగు మూడు నాలుగు విడికిళ్ళ బియ్యం విడిచిపెట్టి గా బిడ్డనెత్తుకొని వచ్చిన ఓ బామా సుశీల రాని బిడ్డ ఏడవలేదు, బిడ్డ కన్నీరు నీవిన వల్లేవు బామా, ఏనాడు చెప్పు వెనుకలు ఎప్పుడు చెట్టెలు అనిపిల్లేను ఏమంటే కన్న బిడ్డ గా బిడ్డ సంజన చేసినప్పుడు ఇయా గోవింద అన్నారమ్మా ప్రాణన్నారే ఊరు బయటికి వచ్చినారా కన్నం రావేతరమ్మా.
కన్నార బేడికి వచ్చి చేసుకున్న భర్త సురేంద్ర మహారాజు ఏనాడు కట్నం లోపల వండబెట్టి బిడ్డను ఎత్తుకొని భార్యకి ఏనాడు అగ్గికుండ పెట్టి అగ్గి పెట్టాను.
ఆ పరపర కన్నమైన బర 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 కాట్నం మల్లంగా బిడ్డను తీసుకొచ్చి కొడుకు కాళ్ళ వినేసేవు. అరే కొడుకరారా సత్యశీల రాజా, కొడుకరారా సత్యశీల రాజా,
కొడుకా తోడ పుట్టిన తోడు నా కొడుకా, కొడుకా నీ తోడా పుట్టినాది కొడుకా, ఓ కొడుకా సత్యశీల రాజా, నువ్వు కొత్త ఇల్లు కట్టుకున్నాడు కొడుకు, నీ కూరాడు కట్టే కుదిరాడు బిడ్డ కొడుక, పండుగల్ల పండుగ రాగిల్ల పండుగ వచ్చినాడు, ఈ చేతికి రాగిడి కట్టే చెల్ల ఉన్నది కొడుక, కొడుక నా ముఖము చూడకున్న కొడుక, కొడుకా చెల్ల మోకమన్న చూడకున్న.
ఉన్న కొడుక ఉన్న చూడు కొడుకా. ఈ లంజ నాకు రాకెట్ కట్టన్నారా, ఈ లంజ నాకు కుడుకలి అన్నారా? మొన్న వేళ రాకెట్ పండుగ నాడు నాకు అక్క లేరా చెల్లెలు లేరా నేను ఏడుస్తానే నా పెళ్ళాం నువ్వు ఎందుకు ఏడతావయ్యా నేనున్నానని నా భార్య దుకాణంలో పోయి నూట యాభై రూపాయలు పెట్టి మంచి కలర్ కలర్ రాకెట్ కొనుక్కొచ్చి నీటేసి బొట్టు పెట్టి కూర్చుండ పెట్టి నాకు రాకెట్ కట్టింది. ఇక నా పానం ఆయన ఆగిరా పిల్లలు ఇన్ని పైసలు పెట్టి రాకెట్ కట్టే నేను బాకెట్ల తీరాలే, ఓ అవ్వ నీ బాకెట్ల తీరాలి నాని చెప్పాలి. రెండు తలుపులు పెట్టినా
ఎందుకు
రెండు తలుపులు పెట్టి ఇప్పుడే దొరికిపోయినమాట.
పెందకాలు మొక్కుతావురా పేడు మొక్కపోడా?
వారి అవయ కాలం వచ్చినోడు అడుగు పడతాను, పిల్లం కాలం వచ్చినోడు పేరు పేరు పోతాడు. వారి వీడు ఏ గడియల పత్తి పెట్టిందో కానీ పిల్లం కాళ్ళు మొక్కిపోయి పత్తి పెడితే ఒక్క పోగుంట పోకుండా పొరిసింది నిరుడు.
నీళ్ళు.
నా పిల్లలంజమడ ఇయ్యాల అవగారు ఇంటికి వెళ్ళింది పత్తి గింజలు పెడితే ఇవాళ మూడు సార్లు పెట్టినా ఒక్క గింజ పర్వాలేదురా.
అయ్యో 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 అయ్యో.
ఏందనుకుంటారో పిల్ల అయితే
ఆహా.
అరే రే గానాడు దినమంది కాదు మాయమ్మ.
భార్య తీసుకొని మంచి మాట కొద్ది చెప్తానయ్యా, నువ్వు చెల్లెని కాట్నంలో వారే శక్తినో ఇంటికి రా, బుక్కలు భూమి పెడతాం, మంచిగా వాటికి పట్టిస్తాం, కళ్ళు కాళ్ళు ఇట్లా పోసి వాటికి పట్టిస్తాం, మంచిగా పూలు పెట్టి సాదుకుంటా. లేకుంటే చెల్లెని వారెత్తావు, నువ్వు సాదుకుంటావు, నువ్వైతే నా ఇంటికి రావద్దు. భార్యని తీసుకొని గంగరే వెళ్ళిపోతా ఓ పక్కకు తాళము చేస్తాను కాదా.
కన్న తండ్రి సత్యశీల మహారాజు బిడ్డనెత్తుకొని అందుకే అంటారు అమ్మ సచ్చినోళ్ళ పేరు విన సల్లిళ్ళ తారం అంటారు. కన్న తండ్రి ఏనాడు సల్లిళ్ళ తారం చేసి మూడు దోశల నీళ్ళు తీసి ఏనాడు బిడ్డ విని ఎప్పుడు పోసను గా బిడ్డ సంజవ్వ వంట కన్న బిడ్డ ఓ దేవుడా, వంట కన్న బిడ్డ ఓ దేవుడా,
కన్న బిడ్డ ఓ దేవుడా,
ఇయ్య బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
ఇయ్య నా బిడ్డ సంజరాని సంజరాని,
నా బిడ్డ సంజరాని సంజరాని.
ఓ బిడ్డ సంజవ్వ నువ్వు ఏడుతున్నావు బిడ్డ, నీ తల్లి ఉన్నట్టయితే నీకు పాలిచ్చి బిడ్డ తల్లిళ్ళకు వచ్చి ఏడుతున్నావు బిడ్డ అని.